మన మధ్యలో దేవుని సేవకులు చెరుకువాడ పరిసర ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తున్నటువంటి ఇష్మాయిలయ్య గారు మన మధ్యలో ఉండటం చాలా సంతోషం. మరి సభలను ఉద్దేశించి వారు కొద్ది నిమిషాలు శుభాకాంక్షలు తెలియపరచాలని వారికి సమయాన్ని అప్పగిస్తున్నాను. రండి, చప్పట్లు కొడుతూ దేవుని సేవకులను ఆహ్వానిద్దాం. Hallelujah, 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 praise Lord, hallelujah.
స్తోత్రం. మంచిదండి. మొదటిగా దేవాతి దేవునికి మహిమ కలుగును గాక, ఆమేన్. అలాగే మమ్మలను ప్రేమతో ఆహ్వానించినటువంటి సిన్ని గారి కుటుంబానికి, వారి కుమారుడి గారికి, వారి కోడలు గారికి, అలాగే వారి కుమార్తె అల్లుడు వారికి, కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఇంతటి గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి సహోదరులకు ప్రత్యేకంగా సిఆర్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సభలు అనేవి చాలా భారంతో కూడినటువంటివి. ఇంతటి మహాసభలను ఏర్పాటు చేయడానికి దేవుడు కృప చూపించి ఇంత మంచి వాతావరణంలో ఈ సభలు జరగడానికి దేవుడు గొప్ప అవకాశాన్ని ఇచ్చి ఇంత మంచి టెంటలు వేసి టెంటల కింద కూర్చోబెట్టడానికి మరీ గొప్పగా దేవుడు అవకాశాన్ని కల్పించి ఎటువంటి బాధలు లేకుండా వచ్చినటువంటి బిడ్డలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇంత గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, సిన్ని గారు దేవుని పని చేయాలంటే ఆయన ముందడుగు. దేవుని పని చేయాలన్నా, దేవుని సువార్తను ప్రకటించాలన్నా, దేవుని సువార్తకి సహకరించాలన్నా ఆయన చెయ్యప్పుడు కూడా చాచి ఉంటుంది. కాబట్టి ఇంతటి గొప్ప సభలను ఏర్పాటు చేయటం, దైవజనులే మూడేసి రోజులు సభలు ఏర్పాటు చేస్తారు, కానీ చిన్ని గారు నాలుగు రోజులు సభలు ఏర్పాటు చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ సభల ముఖ్య ఉద్దేశం ఏమిటి అనేది మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ లేఖనంలో ఒక మాట ఉంటుంది ప్రియులారా. రోమీయులకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రికలో పదకొండవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో ఒక మాట ఉంటుంది. చూడండి, ఏ విధము చేతనైనను నా రక్త సంబంధులకు రో రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలనని నా పరిచర్యను నేను ఘనపరచుచున్నాను. చూడండి, అంటే ఇంతటి గొప్ప సభలను ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటి అని అంటే, ఏ విధము చేతనైనను నా రక్త సంబంధులు, దేవునికి మహిమ కలుగునుగాక.
నా రక్త సంబంధులకు రోషము పుట్టించి. ఎలా వస్తుంది రోషం? రోషం ఎలాగ వస్తుంది అమ్మ? రోషం ఎలాగొస్తుంది? ఆనాడు పేతురు గారు వాక్యం చెప్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు ఏమొచ్చింది? రోషం వచ్చింది. ఎందుకు అనంటే ఆ పేతురు గారు వాక్యం అంట వారికి ఏమైంది అని అంటే పొడవబడింది. దేవునికి మహిమ కలుగును గాక. వారికి దేవుని వాక్యము పొడవబడింది కాబట్టి వారికి రోషం వచ్చి లేచి వారు ఏం చేశారని అంటే బాప్తిసం తీసుకున్నారు. ప్రియులారా, అందుకనే ఈ చిన్ని గారు ఇంతటి గొప్ప సభలను ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటనంటే, ఏ విధము చేతనైనను నా రక్త సంబంధులకు రోషం పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలెనని పరిచర్యను నేను ఏం చేస్తున్నానంటే ఘనపరుచుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత ఘనమైనటువంటి పరిచర్య ప్రియులారా జరగడానికి కారణం ఏంటి? ఇంత ఖర్చు ఖర్చు పెట్టడానికి గల కారణం ఏంటి అని అంటే, నా రక్త సంబంధులు రక్షించబడాలి, నా సంఘ బిడ్డలు రక్షించబడాలి, నా గ్రామంలో ఉన్నటువంటి వారు, నా తోటి రక్త సంబంధులు, నా బంధువులు, నా స్వజనులు, వారందరూ ఏమై ఏమై ఉండాలంటే రక్షించబడాలనేటువంటి ఆలోచన. మీరు పాంప్లెట్ చదివారో లేదో, ఆ పాంప్లెట్లో ఆయన ఉద్దేశాన్ని తెలియపరిచారు. అపోస్తుల కార్యము ఇరవై అధ్యాయము ముప్పై రెండవ వచనములో ఆయన ఉద్దేశాన్ని తెలియపరిచినటువంటి మాట. అపోస్తుల అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఇప్పుడు దేవునికి చూడండి, ఆయన కృపా వాక్యములను మిమ్మలను అప్పగించుచున్నాను. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేసి పరిశుద్ధపరచబడిన వారిని స్వాస్థ్యము అనుగ్రహించుటకు ఆ శక్తిమంతుడు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, పాంప్లెట్లో చిన్ని గారి ఉద్దేశం ఏంటని అంటే, ఇదిగో మీ మీ అందరినీ కూడా దేవుని కృపకును ఆయన దేవుని కృపకును వాక్యమునకును, అక్కడ రెండు మాటలు ఉన్నాయి. ఎన్ని మాటలు ఉన్నాయి? రెండు మాటలు ఉన్నాయి. ఒకటి దేవుని కృపకును ఆ వాక్యముకును మిమ్మల్ని అప్పగించి. ఇప్పుడు ఆ చిన్ని గారి ఉద్దేశం ఏంటంటే దేవుని కృపకును దేవుని వాక్యానికి మిమ్మల్ని అప్పగించాలి. దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని కృపకును దేవుని వాక్యానికి మిమ్మల్ని అప్పగిస్తే దేవుని కృప మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. దేవుని ఆశీర్వాదం ఏం చేస్తుందంటే మిమ్మలను రక్షిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఏం దేవుని వాక్యం మిమ్మల్ని ఏం చేస్తుంది? ఏం దేవునించాలి, దేవుని వాక్యానికి మిమ్మల్ని అప్పగించాలి అనేటువంటి ఆలోచనతో చిన్ని గారు ఏం చేశారంటే ఈ నాలుగు రోజులు సభలను ఏర్పాటు చేశారు. అందరికీ దేవుని కృప కావాలని ఆశ, దేవుని వాక్యం కావాలని అందరికీ ఆశ అండి. అందరికీ దేవుని కృప కావాలి, ఆయన కృపలో నేను నడిపించబడాలి, ఆయన కృపాక్షేమములో నా వెంట రావాలి అనేటువంటి ఆశ. అలాగే దేవుని వాక్యము కూడా నాకు కావాలి అనేటువంటి ఏంటి ఆలోచన ఎందరికీ అంటే కొందరికే. దేవుని వాక్యం నన్నేం చేస్తుంది అనేటువంటి ఆలోచన కలిగిన వారు చాలామంది ఉన్నారు ప్రియులారా. దేవుని వాక్యం ఏం చేస్తుందో మనిషికి తెలియక ప్రియులారా ఏంటి దేవుని వాక్యాన్ని కోరుకోకుండా ఈ లోక సంబంధమైన వాటిని కోరుకుంటున్నారు తప్ప దేవుని వాక్యాన్ని కోరుకోవట్లేదు. కానీ దేవుని సంబంధులు, ఆత్మ సంబంధులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే దేన్ని కోరుకుంటారంటే దేవుని వాక్యాన్ని కోరుకుంటారు. దేవుని దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ కూడా ఏమై ఉన్నారని అంటే దేవుని కుమారులు అనబడుదురు. ఏం దేవుని ఆత్మచేత మనుషులు ఏమై ఉండాలంటే నడిపించబడిన వారుగా ఉండాలి. అలా నడిపించబడిన వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఏం కోరుకుంటారని అంటే దేవుని వాక్యమును కోరుకుంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాక్యము అనగా ఈ యేసయ్య మనుషులను ఏం చేస్తాడు అని అంటే అక్కడ కింద రాయబడిందంట. ఏమని ఏమని ఆయన స్వాస్యమునకు ఆ స్వాస్యము అనుగ్రహించుటకు శక్తిమంతుడు. అంటే దేని ద్వారా ఆయన స్వాస్యము అనుగ్రహించబడుతుంది? ఏమా ఏం దేని ద్వారా ఆయన స్వాస్థ్యము అనుగ్రహించబడుతుందని అంటే దేవుని సువార్త ద్వారా, దేవుని వాక్యము ద్వారా, దేవుడు వాక్యము వెల్లడవడం ద్వారా దాన్ని ఆలకించిన వారు, దాన్ని ఎవరైతే దేవుని వాక్యాన్ని స్వీకరిస్తారో, దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారో, అంగీకరించిన వారికి దేవుడు ఏం చేస్తాడంటే ఆయన స్వాస్థ్యాన్ని దేవుడు ఇస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మనం అందరం గతించిన కాలంలో ఎలాంటి వారమనంటే క్రీస్తుకు దూరస్తులుగా ఉన్నాం. మనమందరం క్రీస్తుకు దూరస్తులుగా ఉన్నటువంటి మనం మన అందరినీ ప్రియులారా ఏం దేవుడు తన ప్రేమ చేత దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లుగా ఆయనను దేవుడు మనకు అనుగ్రహించాడు. అనుగ్రహించాడు కాబట్టే మనం అందరం కూడా ఏమవుతున్నామంటే నిత్య జీవానికి వెళ్ళడానికి మనం సిద్ధంగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఈయన కృపకును దేవుని వాక్యానికి మనలను అప్పగించారు. మనలను అప్పగిస్తే ఆ వాక్యం అంట లేకపోతే ఆ యేసుక్రీస్తు వారు మనల్ని ఏం చేస్తున్నారు అనేది మనం ఆలోచన చేయగలిగితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక చూడండి, రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. పన్నెండవ వచనం చదువుదాం. ఆ కాలమందు ఇశ్రాయేలీయులకు సహపౌరులు కాక చూడండి పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేనివారును, ఆ క్రీస్తు లేని చదువు నిరీక్షణ లేనివారును, లోకమందు దేవుడు లేని వారినై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉండిరి. మీరు జ్ఞాపకము చేసుకునుడి. చూడండి, అయినను మునుపు దూరస్తులైనటువంటి మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు చూడండి క్రీస్తు రక్తము చేత, చూడండి క్రీస్తు రక్తము చేత మనందరం కూడా ఏమై ఉన్నామంటే సమీపస్తులమై ఉన్నాం. దేవుని వాక్యం ఏం చేస్తుంది అంటే దూరస్తులైనటువంటి మనందరినీ కూడా, ఏంటి క్రీస్తుకు దూరస్తులమైనటువంటి మనం అందరూ కూడా, లేదా పరలోకానికి దూరస్తులమైనటువంటి మనందరినీ కూడా క్రీస్తు అంట చూడండి అంటున్నాడు పదమూడవ వచనంలో, అయినను మునుపు దూరస్తులమై మీరు ఇప్పుడు క్రీస్తునందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు అని మాట్లాడుతూ పదిహేడవ వచనంలో, మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికి సమాధాన సువార్త ప్రకటించెను. ఆయన ద్వారానే మనం ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. కాబట్టి మీరిక ఇక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారినై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే మన అందరినీ ఒక ఇంటి వారిని చేయడానికి కూటాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఏం చేయడానికి? మన అందరినీ ఒక ఇంటి వారిని చేయడానికి కూటాలు. ఏ ఇంటి వారిని? ఆ దేవుని ఇంటి వారిని. ఏం దూరస్తులుగా ఉన్నటువంటి మన అందరినీ కూడా ఒక ఇంటి వారిని చెయ్యాలి. ఏమైనా నా రక్త సంబంధులకు రోషం పుట్టించి వారిలో ఒకరినైనా సరే దేవుని ఇంటి వారిని చెయ్యాలి. అండి మనందరం వచ్చి వినేసి వెళ్ళిపోవడం కాదు. దేవుని వాక్ ధర్మశాస్త్రం వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు, కానీ దాని ప్రకారముగా ఆ ప్రవర్తించే వారే దేవుని దృష్టికి నీతిమంతులై ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా ఏం చేయాలంటే సువార్త వింటున్నటువంటి వారందరూ కూడా ఉచితముగా సువార్త, దేవునికి మహిమ కలుగును గాక. ఉచితముగా ఒకటి సువార్త, రెండోది ఏంటి ఒకటి ఉచితముగా సువార్త, గిఫ్ట్ అనమాట. చూడండి కొంతమందికి గిఫ్ట్ ఏంటనంటే, మీకు గిఫ్ట్ ఏంటంటే భోజనం.
ఏంటి సువార్త వింటే గిఫ్ట్ మీకు. ఏంటి గిఫ్ట్ అని అంటే చేత్తో పట్టుకెళ్ళాలనుకోకండి, కడుపుతో పట్టుకెళ్ళండి. అండ్ చేత్తో పట్టుకెళ్ళేది కాదు. చూడండి, ఇక్కడ సువార్త వింటే మీకు ఒక గిఫ్ట్ ఏంటని అంటే అక్కడ భోజనం. మరి సువార్త వినిన తర్వాత మీరు చేయవలసినటువంటి పని ఏంటంటే, మీరందరూ కూడా మీ మనసు మార్చుకుని క్రీస్తు రక్తము చేత కడగబడి పరిశుద్ధపరచబడి దేవుడిస్తున్నటువంటి స్వాస్థ్యములో పరజనులను పరదేశులనై ఉండక. ఎంతసేపు పరాయి వాళ్ళేగా ఎందుకుంటారు మీరు? ఏమా ఎంతసేపు పరాయి వాళ్ళేగా ఎందుకు జీవించడం? కాబట్టి పరాయి వాళ్ళేగా జీవించడం కాకుండా మీరు ఏమై ఉండాలని అంటే ఏంటి, ఆ దేవుని ఇంటి వారిగా మీరు ఉండాలని అంటే క్రీస్తు రక్తము చేత ప్రతి ఒక్కరు కూడా కడగబడాలి. అప్పుడే క్రీస్తు రక్తము చేత కడగబడినప్పుడే మనం ఏమవుతామంటే దేవుని ఇంటివారు అవుతాం. కాబట్టి గమనించి అర్థం చేసుకుని ఇంతటి గొప్ప అవకాశాన్ని అండి, ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఇంత మంచి సువార్త విన్నప్పుడు ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందువు? ప్రియులారా, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందువు అనేటువంటి మాట లేఖనములో మనకు కనబడుతుంది. ఇప్పుడు మన మధ్యలోనికి రాబోతున్నారు జేమ్స్ గారు, దేవునికి మహిమ కలుగునగాక. ఆయన పేతురు గారు వాక్యం వింటేనంట అక్కడ ఉన్న ఇశ్రాయేలీలకు పొడవబడింది. ఏమైంది? పొడవబడింది. పొడవబడిన వారందరూ ఏమయ్యారు? మారు మనసు పొందారు. ఎంతమంది మారు మనసు పొందారు? మూడు వేల మంది మారు మనసు పొందారు. ఇప్పుడు జేమ్స్ గారు ప్రసంగం విన్న తర్వాత పొడవబడిన వారందరూ ఏం చేయాలి? వెళ్ళిపోయారు అనుకోండి, ఆయన వచ్చినందుకు ఆ విలువ ఉండదు, ఆయన వచ్చినందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి అంటే పొడవబడాలి. పొడవబడితే అప్పుడు మీకు మారు మనసు పొందితే ఈ సభలు పెట్టినందుకు ఒక ప్రయోజనం ఉంటుంది, ఆయన వచ్చినందుకు ఒక ప్రయోజనం ఉంటుంది, అలాగే ఇంత ప్రయాస ఇదంతా కూడా ఒక ప్రయోజనకరంగా ఉంటుంది. కాబట్టి గమనించి అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ మొదటి మాటలు చక్కగా విన్నారు కాబట్టి విన్నటువంటి మాటలను మీరు ఆలోచన చేసి, చిన్ని గారు ఆలోచన ఏంటంటే దేవుని కృపకును ఆ సువార్తకును దేవుని వాక్యమునకును మిమ్మల్ని అప్పగించాలనేటువంటి ఆలోచన. ఏంటి, ఆయన కృపకును ఆ దేవుని వాక్యమునకు మిమ్మల్ని అప్పగించి మిమ్మల్ని ఒక ఇంటి వారిని చేయాలి. ఆ ఇల్లు ఏదనంటే దేవుని ఇంటి వారిగా మిమ్మల్ని చెయ్యాలనేటువంటి ఉద్దేశము ఆయనకుంది. కాబట్టి ఆయన సువార్తను ప్రకటించడానికి ఆయన ఏంటి తన ఏంటి ఆస్తిని కోల్పోవడానికి లేకపోతే తన ద్రవ్యాన్ని కోల్పోవడానికి ఇష్టపడ్డారు. దేవునికి మహిమ కలుగునగాక. బైబిల్ గ్రంథంలో అలాగే రాయబడింది. ఏంటి వారి ద్రవ్యాన్ని కోల్పోవడానికి ఎందుకు ఇష్టపడ్డారని అంటే అనేకుల రక్షణ రక్షణ పొందుతారని వారు ఇష్టపడి వారి కష్టార్జితమును మీకు ఏం చేస్తున్నారని అంటే ఉపయోగిస్తున్నారు.
చాలా ప్రోగ్రామ్ వేయాలంటే మామూలు సంగతి కాదు. ఇలా ఆయన ఆయన దగ్గర అన్నీ ఉన్నాయి కదా వేసేసారు అనుకుంటున్నారు. ఈ షెడ్ వేయాలంటే నేను వేయించాను షెడ్డు, ఈ షెడ్ వేయాలంటే కొన్ని వేల రూపాయలు అవుతాయి. ఈ షెడ్ వేయాలంటే అన్నీ ఉన్నా వేయాలంటే వేల రూపాయలు అవుతాయి, అన్నీ ఉన్నా. కాబట్టి గమనించి ఆయన దగ్గర ఉన్నాయి వేసేసారు కదా, ఏమి ఖర్చు లేదని అనుకోకండి. చాలా ఖర్చు దీని వెనకాల ఉంది. అదంతా ఖర్చు ఒక్క ఆత్మ రక్షించబడితే ఆయన ముఖంలో నవ్వు ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్క ఆత్మ రక్షించబడితే ఆయన సంతోషపడతాడు, ఆనందపడతాడు. బయట వారు రక్షించబడకపోయినా కానీ ఇంతటి ప్రయాసకు ఆ ఉన్నవారు, ఈ క్రొవ్వీడులో ఉన్నటువంటి సంఘపు వారు ఏం చేయాలని అంటే కంపల్సరీ ఈ సువార్తను బట్టి నేను రక్షించబడ్డానని ఒక్క ఆత్మ ముందుకు రాగలిగితే గనక మిమ్మల్ని బట్టి శని గారు సంతోషపడతారు. ఆ సంతోషపడి ఏం చేస్తారని అంటే వచ్చే సంవత్సరం మళ్ళీ నాలుగు రోజులు సువార్తను పెడతారు. దేవునికి మహిమ కలుగును గాక. వచ్చే సంవత్సరం నాలుగు రోజులు సువార్తను పెట్టాలంటే కంపల్సరీ మీరు ఏమై ఉండాలని అంటే మీరు కంపల్సరీ రక్షణ పొందుకోవాలి. కాబట్టి గమనించవలసిందిగా ప్రభు పేట మనవి చేస్తూ నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినటువంటి సహోదరులకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ, అలాగే చిన్ని గారికి వారి కుటుంబానికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఈ సమయాన్ని దాసులకు ఇచ్చేస్తూ.
హల్లెలూయా. మరి ఇంతవరకు చక్కని శుభాకాంక్షలు. ఇప్పుడు దేవునికి ఆయన కృపావాక్యానికి మనల్ని అప్పగించబోతున్నాను. వాక్యానికి ఎవరైతే అప్పగించబడతారో వాళ్ళకి క్షేమాభివృద్ధి, అంతేకాదు పరిశుద్ధుల స్వాస్థ్యములో నిలబెట్టడానికి ప్రభు శక్తివంతుడు వాళ్ళని. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి వాక్యాన్ని జ్ఞాపకం చేసి శుభాకాంక్షలు తెలియపరిచిన దేవుని సేవకులు ఇష్మాయిల్ గారు హృదయపూర్వకంగా వందనాలు. మరి ఈ సమయంలో చిన్న ప్రార్థన మనం చేద్దాం. మన మధ్యలో దేవుని దాసురాలు ఇష్మాయిల్ గారి యొక్క సతీమణి హెప్సీ అమ్మగారు వారు ప్రార్థన చేస్తూ ఉండగా ప్రార్థనలో ఏకీవిద్దాం. మరి తల్లిగారు.